ఇవాళ నా birthday.
Really? Many many happy returns of the day. ఈ రోజు ఫుల్ ట్రీట్ నాదే. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
మనం వచ్చిన దారిలో ఒక థియేటర్ ఉంది, తెలుగు సినిమానే ఆడుతోంది.
టైం అయింది, ఇంట్లో అమ్మ వెయిట్ చేస్తుంటుంది. హీరోయిన్ అదే చెప్తుంది చూడు. అమ్మ వెయిట్ చేస్తుంది, నేను వస్తాను.
తనతో ఉన్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉన్నాను. తన మాట, తన నవ్వు అన్నీ నాకు కొత్తగా అనిపించాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ తనని మిస్ చేసుకోకూడదు అనుకున్నాను. తను నా కోసమే పుట్టింది. లవ్ ఫిలిమ్స్ నీకు నచ్చవా?
లవ్ ఫిల్మ్సే కాదు, లవ్వే నచ్చదు.
ఏ, ఎందుకలా?
అది అసలు అర్థం లేని విషయం.
ప్రపంచం అంతా పండుగ చేసుకునే feeling love, just like that. అదొక తొక్కలో మ్యాటర్ అన్నట్టు తీసి పారేసు.
లవర్స్ ని ఎప్పుడైనా చూసావా? నాలుగు సార్లు పిలిస్తే గానీ తిరిగి చూడరు. వాళ్ళకి ప్రపంచమే అవుట్ ఆఫ్ ఫోకస్ లో ఉంటుంది. ఓ బస్సు కోసం రెండు నిమిషాలు వెయిట్ చేసే ఓపిక ఉండదు, కానీ ఓ కిస్సు కోసం ఇరవై గంటలైనా వెయిట్ చేస్తారు. రాత్రంతా నిద్రపోకుండా సొల్లు మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడుతూనే ఉంటారు. పొద్దున్న లేవగానే మళ్ళీ మొదలెడతారు. ఇంకా నయం, నేనెవరిని ప్రేమించట్లా. నీతో రెండు రోజులుగా ఉన్నాను, ఇప్పటిదాకా రెండు ఫోన్ కాల్సే. ఒకసారి నేను మా నాన్నకి ఫోన్ చేశాను, ఇంకోసారి ఆయన నాకు ఫోన్ చేశారు. అదే నేను లవ్ లో ఉంటే fifty calls two hundred S M S వచ్చుంటాయి. భోంచేసావా, నిద్రపోయావా, బ్రష్ చేసుకున్నావా, ఏం కలర్ డ్రెస్, ఏం కలర్ నెయిల్ పాలిష్ అని చెత్త ప్రశ్నలు అడిగి బాగా విసిగిస్తారు. కర్చీఫ్ కలర్ కూడా చెప్పాలి వాళ్ళకి. గోల్డ్ కట్ చేస్తే చెప్పాలి, ఎక్కిళ్ళొస్తే చెప్పాలి, తుమ్మితే చెప్పాలి, పైగా డార్లింగ్, క్యూటీ, స్మార్ట్, డియర్ అని తోక తగిలించాలి. ఇందులో ఒకే ఒకే మెసేజ్ కి రిప్లై చేయకపోతే అయిపోయాం. ఏమైంది, నన్ను మర్చిపోయావా, నా మీద కోపమా, నేను నీకు నచ్చట్లేదా అని హండ్రెడ్ ఎస్ఎంఎస్ఎస్ వస్తాయి. నా ఒపీనియన్ ఏంటంటే, ఒక అమ్మాయికి లవ్ అనేది ఐదు వందల కిలోల బరువుని కాళ్ళ కట్టుకుని తిరగడం లాంటిది. నేను ఫ్రీగా తిరగాలని కోరుకుంటున్నాను. ఏమైంది?
నాకు తెలుసు రేపు బాలకృష్ణ సార్ ఏమంటారో అని కొంచెం టెన్షన్ గా ఉన్నావు కదూ.
అదేం లేదు, ఆ విషయానికి అంత సీన్.
కల్పాక అటు చూడు, కేరళ స్పెషల్, కొంచెం రిలాక్స్ అవ్వు.
అయ్యో ఇవన్నీ ఇప్పుడెందుకు?
నీకు మందు అలవాటు ఉందిగా, నా దగ్గర ప్రెస్టీజ్ ఎందుకు? Be frank.
Habit ఏం కాదు కానీ ఎప్పుడైనా అకేషనల్గా.
చూ, నీ బర్త్డే పార్టీకి నేను కంపెనీ ఇస్తానులే, దా.
హలో, నువ్వు నా కంపెనీ ఇవ్వడం ఏంటి?
Hello, I'm teetotaler, okay?
అంటే ఏ అలవాటు లేదంటావు.
ఎస్.
కళ్ళు కనిపించిన వాడిని మనం కలర్స్ గురించి అడిగితే వాడేం చెప్తాడు? నువ్వు కూడా అలాగే ప్రేమ గురించి ఇన్ఫర్మేషన్ చాలా సేకరించావు, కానీ దానివల్ల పొందే అనుభవం నీకు లేదు. ఈ దేవుడు, దయ్యం, ప్రేమ ఇవన్నీ ఒకే టైపు. ఫీల్ అయ్యే వరకు అర్థం కాని విషయం, లేదు అని చెప్పే విషయం. కానీ అర్థమైన వాళ్ళకి love is a wonderful feeling. అంతెందుకు, ఒక నాన్న చస్తే, అమ్మ చస్తే, అన్న చస్తే, చెల్లి చస్తే, ఫ్రెండ్ చస్తే, ఇష్టమైన వాళ్ళు ఎవరు చనిపోయినా మనం ఏం చేస్తాం? ఏడుస్తాం. కానీ ఆత్మహత్య చేసుకొని చావంగా. కానీ ఒక ప్రేయసి చచ్చిపోయిందని ప్రియుడు, ప్రియుడు చచ్చిపోయాడని ప్రేయసి ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెంట్స్ ప్రతిరోజు చూస్తున్నాం. కావాలంటే ఇవాళ పేపర్ తీసుకొని చూడు, ఎవడో ఒకడు ఏదో ఒక చోట ప్రేమ కోసం సూసైడ్ చేసుకుంటూనే ఉన్నాడు. ఈ లోకంలో ప్రాణం కంటే గొప్ప విషయం ఏముందో చెప్పు. అయినా దాన్నే ప్రేమ కోసం వదులుకోవడానికి సిద్ధంగా.
ചേട്ടാ സൂപ്പർ ചേട്ടാ. ചേട്ടൻ പറഞ്ഞ സത്യ ചേട്ടാ. ഞാനും ഒരു പെണ്ണെ ലവ് ചെയ്തു ചേട്ടാ. ആ പെണ്ണെ സ്നേഹിച്ച് സ്നേഹിച്ച് ഞാൻ ചാവും ചേട്ടാ, കുടിക്കും ചേട്ടാ. പക്ഷെ വേറെ ഒരു കല്യാണം കഴിക്കില്ല ചേട്ടാ. ചേട്ടാ ചേട്ടൻ പറഞ്ഞ സത്യ ചേട്ടാ. ആ പെണ്ണെ ഞാൻ ഞാൻ കല്യാണം.
కేరళ ఫ్యాన్స్ లవ్ కోసంలే. ఇప్పుడు ఏమంటున్నాడంటే చావనైనా చస్తాడు కానీ వేరే అమ్మాయిని మాత్రం పెళ్లి చేసుకోట. నిజమైన ప్రేమ అంటే అదే. లవ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, కానీ కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు కలిగే సంతోషం మామూలుగా ఉండదు. అది great feeling.
Super.
Thank you, thank you. నిన్ను ఒక విషయం అడిగితే తప్పుగా అనుకోగా.
ఏంటి?
చాలాసేపటి నుంచి సైట్ ఇచ్చే లేకుండా మందేస్తున్నాను. ఒకే ఒక ఆవకాయ ప్యాకెట్ కొనేవా? ఒకే ఒకటి ప్లీజ్. Nice Maila. Hello hello hello, అట్టెక్కడికి వెళ్తున్నావు?
ఏమైంది?
ఇటే బస్ స్టాండ్కి వెళ్ళే రూటు.
లేదు లేదు, ఇదే రూట్ నాకు బాగా గుర్తుంది.
Hello hello, please please please, కొంచెం చుట్టూ తిరిగెళ్ళినా పర్లేదు, ఈ రూట్ మాత్రం వద్దు.
ఏ,
ఎదురుగా చూసావుగా కుక్క ఉంది. కుక్క అంటే నాకు పిచ్చ భయం.
నువ్వు ఒక బాక్సర్వి, కుక్కను చూసి భయపడతావేంటి?
కరెక్టే, నేను బాక్సర్ అని నీకు తెలుసు, ఆ కుక్కకు తెలుసా? దానికి నా షీల్డ్ సర్టిఫికెట్ చూపించమంటావా?
చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
వద్దంటే వినవా? అయ్యో
వన్
అయ్యో వద్దు, మనల్ని చూసి ఇరిటేట్ అవుతుంది.
టూ
చెప్తే విను, పళ్ళు బాగా పదునుగా ఉన్నాయి.
త్రీ.
అయ్యో వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
See, నేను అన్నానుగా.
హలో
గురు, తను నవ్వితే బాగుంది, నవ్వకపోయినా బాగుంది.
ఎక్కడున్నావు చైల్డ్?
తను పైన పడుకుంది, నేను కింద పడుకున్నాను.
అయ్యయ్యో, పెళ్లికి ముందు అవన్నీ తప్పు చైల్డ్, బేబీస్ బయటకు వచ్చేస్తారు.
గురు గురు అనవసరంగా తప్పు తప్పుగా ఆలోచించుకో. తను ఫస్ట్ ఫ్లోర్లో పడుకుంది, నేను గ్రౌండ్ ఫ్లోర్లో పడుకున్నాను అన్నాను.
సరే గాని తనకి నీలో ప్రపోజ్ చేసావా?
నేను చెప్పాక తను ఏమనుకుంటుందో అని కొంచెం టెన్షన్గా ఉంది. ఈ థ్రిల్ నాకు బాగా నచ్చింది. తెల్లారగానే చెప్పేస్తా.
హ్యాపీ దీపావళి.
నీకేమైనా తిక్కా ఏంటి?
నిజానికి ఆ దీపావళి సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది. గన్ ఫైటింగ్ ఘంటసాల గారి ప్రోగ్రాంలో క్యాజువల్ గా జరుగుతుంది. పోయిన వారం ఏడుగురు ఉన్నాం, ఈ వారం ఐదుగురమే మిగిలాం. తర్వాత చచ్చేది ఎవడో తెలియదు.
అయితే రమణ గారితో మాట చెప్పాడునా?
రే, నువ్వేమన్నా మామగారి ఇంటికి వెళ్తున్నావు చెప్పి వెళ్ళడానికి మన నాన్న తప్పించుకుని వెళ్తున్నావు. అర్జెంటుగా దుబ్బేయరా. చావులాగే ఉంది.
భయ్యా ముझे మత్ మారో, ముझे మత్ మారో, మత్ మారో భయ్యా, భయ్యా
లేపేనా లేపేనా? రమణ, నువ్వు చెప్పు, నువ్వు చెప్తే వెంటనే లేపేస్తా.
భయ్యా మత్ మారో. గోవర్ధన్కి తెలిస్తే మీలో ఎవరు ప్రాణాలతో ఉండరు.
గోవర్ధన్, ఆ రోజు ఆడు అదృష్టం బాగుంది, ఈ రోజు వాడిని లేపేయాలి.
వాడి చావు నా చేతుల్లోనే, రాసి పెట్టుకో. రేయ్, రక్తం వస్తుంది చూడు.
త్వరగా వెళ్ళు వెళ్ళు.
రేయ్ పో.